కార్యకర్తలు అందరు ఇక్కడ ఉన్నారు. దీంతో ఈజీగా చెప్పొచ్చు మనం, హైదరాబాద్ ఈసారి భాజపాకే దొరుకుతుంది. ఈసారి గెలిచి అద్భుతంగా 40 ఏళ్ల చరిత్రను మేము తిరిగి తిప్పి రాస్తాం. అబ్కి బార్ హైదరాబాద్.
ఈసారి అంటే మీ ధైర్యం ఏంటి అసలు? హైదరాబాద్ని అసదుద్దీన్ని మైన గెలవాలనుకుంటారు, అసలు మీ కాన్ఫిడెన్స్ ఏంటి?
ఏద మా కాన్ఫిడెన్స్ మా కార్యకర్తలేనయ్యా. ఇంత జోష్లో వచ్చిన కార్యకర్తల కన్నా అద్భుతమైన శక్తి ఏముంటది ఒక పార్లమెంట్ క్యాండిడేట్కి? అది కాక ప్రధానమంత్రి మోదీ గారు చేసిన ఇన్ని అద్భుతమైన కార్యక్రమాలు, ఏఎంఐఎం వాళ్ళు ఇప్పటిదాకా చేసిన ఎన్నో రకాల బూతు లెవెల అన్యాయ అక్రమాలు, ఈసారి election commission, central election commission మనతో ఉండి, మనతో అంటే న్యాయం వైపు ఉండి ధర్మంగా ఈసారి పోలింగ్ కండక్ట్ చేయాలనుకోవడం, ఇవన్నీ చరిత్రలో ఒక విచిత్రాన్ని సృష్టించబోతుంది.
మీరు గ్రౌండ్ లెవెల్లో
మేడం, అధికార కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం అభ్యర్థిని దగ్గరుండి గెలిపించుకుంటామని అంటున్నారు. దీన్ని బట్టి ఏమని అనుకుంటున్నారు?
దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే తెలంగాణ మొత్తంలో కూడా కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని అర్థం. రజాకారులకు దగ్గరగా ఉండి వాళ్ళు చేసిన అన్యాయాలు అక్రమాలను అర్థం చేసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బతుకమ్మని అవమానం పరిచినా కూడా, వాళ్ళు రామచంద్రుని అవమానం పరిచినా కూడా, దేనికైనా కూడా వాళ్ళు ఎన్ని అన్నా కూడా మాకు పర్వాలే అని దులుపుకుంటా పోయి ఈ ఒక్క కాన్స్టిట్యుయెన్సీయే కాదు, 16 కాన్స్టిట్యుయెన్సీ, మొత్తం 17 కాన్స్టిట్యుయెన్సీలు హైదరాబాద్తో కలుపుకొని అన్నిటికీ కాంగ్రెస్ అన్యాయం చేస్తుందని లెక్క. కుల్లం కుల్లా మోసం చేస్తున్న ఏఎంఐఎంకు వాళ్ళతో కలిసి పనిచేయడం వల్ల వీళ్ళు ఏం చెప్తున్నారు కాంగ్రెస్ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి అంటే, మాకు మీ బాధతోని సంబంధం లేదు, మాకు మీకు జరిగిన అవమానంతో సంబంధం లేదు, మాకు మీకు ఎవరితోని సంబంధం లేదు, మాకు ఎలక్షన్ తోని సంబంధం, ఓట్లతోని సంబంధం, ఓట్ల కోసం మేము ఎంత దూరం అన్నా పోతాం, ఎవరితోనన్నా కలుస్తాం, ఏఎంఐఎం అయితేనా అయినా కలుస్తాం, వాళ్ళు రజాకారులైనా వాళ్ళతో కలుస్తాం.
मैडम, पिछले चुनाव में कांग्रेस बोला कि एमआईएम, बीजेपी, बीआरएस एक ही बोले, अब उनका सपोर्ट करे, आप इस तरह से।
यही तो बात, यही तो कह रही हूँ ना भैया, ये लोग पिछले गवर्नमेंट में पावर आने के लिए बीआरएस और बीजेपी एमआई मिले बोले, अभी क्या कर रहे हैं ये लोग? ये लोग मिल गए, इससे क्या पता चलता? तब भी जो बोल रहे जबान सही नहीं है, अब भी जो बोल रहे वो भी सही नहीं है। तो कुछ जो बोल रहे अभी समझने की टाइम आ गया है।
మేడం, అంటే మీరు ఎన్నికలలో ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్నారు? అంటే ఏం ప్రచారం చేయబోతున్నారు?
ఇక్కడ వరకు ఇన్ని రోజులుగా ఎన్నో అన్యాయాలు అత్యాచారాలు జరిగినాయి. ఈడ ముస్లిం ఆడపిల్లలకు జరిగినాయి. రోడ్లు సాఫ్ ఉండవు, డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా ఉండదు, విద్యా వ్యవస్థ సరిగ్గా ఉండదు, ఇక్కడ ఒక మాళ్ళు ఉండవు, ఇక్కడ ఫుడ్ స్ట్రీట్స్ ఉండవు, ఇక్కడ ఒక IT company రాదు, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ సరిగ్గా ఉండవు, ఇక్కడ ఏమి సరిగ్గా ఉంది? ఇక్కడ ఫ్లైఓవర్స్ రావు. దీనికి ఆనుకోనున్న మల్కాజిగిరి, దీనికి ఆనుకోనున్న సికింద్రాబాద్, దీనికి ఆనుకోనున్న జూబ్లీహిల్స్, దీనికి ఆనుకోనున్న బంజారాహిల్స్, ఇవన్నీ మంచిగా అద్భుతంగా తయారైతే హైదరాబాద్ నడి బొడ్డులో ఉన్న హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ ఎందుకు ఉండాలి ఇట్లా? ఇది ఎంత పెద్ద ఇక్కడ మాన్యుమెంట్స్ ఉన్నాయి, చరిత్రకు సంబంధించిన ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఎన్ని గోపురాలు ఉన్నాయి, గోల్కొండ కిలా ఉంది, దాని లోపల జగదాంబ టెంపుల్ ఉంది, 1000 ఏళ్ల సంవత్సరంది. అరే మేమేమో పోయి ఇఫ్తార్లు చేసుకుంటాము, ముస్లింలు మాత్రం కలుపుకోవాలనుకుంటాం, మేము ముస్లింలు కలవాలనుకుంటాము, అన్నదమ్ములను చూపించాలనుకుంటాం. మేము మేము షియాలతో కలుస్తాము, రంజాన్ పండుగలలో కలుస్తాం. వాళ్ళేమో మా బతుకమ్మలను తిడతారు, రాముని తిడతారు. వీళ్ళు సెక్యులారిటీ గురించి మాట్లాడతారా? వీళ్ళు కనీసం ఒక్క దినమైనా ఏమన్నా వచ్చి శివరాత్రి రోజు కూర్చున్నారా? శివాలయాలకు వచ్చిండ్రా వీళ్ళు? వీళ్ళు రారు. వీళ్ళు మన మీద మా మీదనే దుమ్ము రేగొడతారు వీళ్ళు. కానీ మేము ఇప్పటికీ నమ్ముతాం, అందరం కలిసిమెలిసి దేశాన్ని ముందుకు తీసుకుపోవాలి. అదే మోదీ బాయ్ కూడా సబ్కే సాత్ సబ్కా వికాస్. వీళ్ళు ఎన్నడు కలిసిండ్రయ్యా? ఏ పండగలలో హిందూ పండగ వచ్చిండ్రు వీళ్ళు? రారు. వీళ్ళు రాకుండా మాకు అన్యాయం మాకు అన్యాయం అంటారు. ఏంది వాళ్ళకి జరిగిన అన్యాయం? ఈయన చేస్తుండు వాళ్ళకి అన్యాయం. మేము హిందువులం చేస్తలేం అన్యాయం వీళ్ళకి. మేము వాళ్ళతో కలిసిమెలిసి పనిచేయాలని చూస్తున్నాం, వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాం. అదే కదా మోదీ బాయ్ ట్రిపుల్ తలాక్ తీసేసిండ్రు, ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్. వాళ్ళు ముందు పడతలేరు. అసదుద్దీన్ ఓవైసీ ఏం చేస్తుండు? ముస్లింలు అందరి తరపున మాట్లాడుతున్నాను అనుకుంటుండు, కానీ అలా మాట్లాడడం వల్ల వాళ్ళని ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి బీదరికంలో ముంచెత్తుతుండు. ఆయన చేసే మాటలతోటి రెచ్చగొడుతుండు ప్రజల్ని.
మేడం, హైదరాబాద్ పార్లమెంటులో అత్యధికంగా ఉన్నటువంటి మైనార్టీలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఉన్న మైనారిటీలందరికీ నేను ఒక్కటే చెప్తున్నాను, అయ్యా మీరు ఎవరెవరికైతే ఏమేం సమస్యలు ఉన్నాయో, ఏమేం బాధలు ఉన్నాయో, బీదరికమే గాని, చదువే గాని, ఆరోగ్యమే గాని, ఉద్యోగాలే గాని, స్త్రీలకు చదువు లేకపోతే ఇప్పుడు వాళ్ళకి ఒక్కొక్క ఇంట్లో అప్పులు ఉన్నాయి. పాపం ఏదైనా ఒక చిన్న వ్యాపారం మొదలు పెట్టుకుందామంటే ప్రధానమంత్రి గారు ఉన్న ఎన్నో ఆయోజనలలో వాళ్ళ వరకు వస్తలేరు, వీళ్ళ వల్ల వస్తలేవు. మేము గెలిచినమంటే హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ లా ప్రతి పస్మందా ముస్లిం ఇంట్లో స్త్రీకి ఒక విద్య నేర్పించి ఆమెకు మినిమం 50,000 నుంచి మేము స్వావలంబనలో కానీ లేకపోతే విశ్వకర్మ యోజనలో కానీ ప్రధానమంత్రి దాంట్లో మీకు మేము ఇప్పిస్తాము. స్త్రీలు, పస్మందా స్త్రీలు, ముస్లిం స్త్రీలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టేటట్టు చేస్తాము. మేము గవర్నమెంట్ స్కూళ్లలో అభివృద్ధిని తీసుకొని వచ్చేంత వరకు బయటకుల మీద మేము కూర్చుంటాం, మేము నిరసన మీద కూర్చుంటాము. మద్రాసాలకి చక్కటి స్టేట్ పర్మిషన్ కానీ సెంట్రల్ చదువు పర్మిషన్ కానీ తెప్పించే ప్రయత్నం వక్ఫ్ బోర్డు నుంచి, సెంట్రల్ వక్ఫ్ బోర్డు నుంచి వాళ్ళకి ఫండ్స్ రిలీజ్ చేసే పర్మిషన్ మేము ట్రై చేస్తాం తీసుకురానికి. మీకు ఏవేవైతే వక్ఫ్ బోర్డు ల్యాండ్ కబ్జాలైనాయో వాటిలన్నీ బయటకు తీస్తాం.